బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై పాటుపడిన రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి జయంతి వేడుకలు karimnagarలో ఘనంగా నిర్వహించారు. పలు ప్రాంతాల్లో రెడ్డి సంఘ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఆయన బాటలో రెడ్డి కుల బాంధవులు నడవాలని పలువురు వక్తలు సూచించారు. రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి జయంతిని పురస్కరించుకుని karimnagarలోని ఎస్ఆర్ఆర్ కళాశాల కూడలి వద్ద ఆర్బీవీఆర్ఆర్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేపట్టారు. ఆయన విగ్రహానికి మొదటిగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ వృద్ధాశ్రమంలో పండ్లను పంపిణీ చేశారు. 29 మంది విద్యార్థులకు ఆర్బీవీఆర్ఆర్ తరపున స్కాలర్షిప్స్ ను అందించారు. ఒక్కొక్క విద్యార్థికి 10,000 రూపాయల చొప్పున 19 మందికి అందజేయగా మరో 5 విద్యార్థులకు ఆల్ఫోర్స్ చైర్మన్ ఊట్కూరి నరేందర్ రెడ్డి, మరో 5 విద్యార్థులకు డాక్టర్ శ్రీలతారెడ్డి, మోహన్ రెడ్డి దంపతులు ఉపకార వేతనాలను అందించారు.
కీర్తిశేషులు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ రాజబహదూర్ వెంకటరామారెడ్డి గారి 123వ జన్మదిన 163వ జయంతిని పురస్కరించుకొని మరి ఈరోజు ఈ ఎస్ఆర్ఆర్ కాలేజీ కూడలి వద్ద గల విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. ఆర్బీవీఆర్ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎంతోమంది పేద పిల్లలకు విద్య అందాలని చెప్పి ఆ రోజుల్లో మరి ఆ నిజాం పరిపాలన ఉన్నప్పుడే కోత్వాల్గా పనిచేసినటువంటి వెంకటరామారెడ్డి గారు నిరుపేద పిల్లల కొరకు హాస్టళ్ళు, స్కూళ్ళు ప్రారంభించి అనేక మందికి విద్యను అందించినటువంటి గొప్ప విద్యాదాత. మరి అటువంటి వ్యక్తి ఆశయ సాధన కొరకు భవిష్యత్తులో కూడా మేము మరి వారి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ప్రస్తుతం ఉన్నటువంటి నాయకులు కూడా మరి ముందుకు రావాలి. అదేవిధంగా ఈ విద్యా వ్యవస్థను కానీ బీద పిల్లలకు అందించాలి విద్యను అనేటువంటి ఆశయ సాధన చేయాలని చెప్పి కోరుకుంటూ మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శ్రీ రాజా బహదూర్ వెంకటరామారెడ్డి గారి 163వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. వాస్తవంగా పేద విద్యార్థులకు కులాలకు అతీతంగా విద్యను అందించాలనే ఆలోచనతోని నిజాం కాలంలోనే హాస్టళ్లను ఏర్పాటు చేసి విద్యా అభివృద్ధికి ఎంతోగానో కృషి చేసిర్రు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. అన్ని హైదరాబాద్ కేంద్రంలో ఏ రకంగానైతే ఆర్బీఆర్కు భూమిని 10 కోట్ల రూపాయలను ఏ రకంగా మంజూరు చేసిర్రో అన్ని జిల్లా కేంద్రాలకు కూడా ఆర్బీఆర్ పేరిట ఖచ్చితంగా భూమిని విద్యా వ్యవస్థలో హాస్టళ్ల నిర్మాణం కోసం నిధులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మారుమూల ప్రాంతాల్లో నివసిస్తున్న పేద విద్యార్థులకు హాస్టల్ వసతి కల్పించి రాజబహదూర్ వెంకట్రామరెడ్డి ప్రోత్సహించారని ఉమ్మడి karimnagar జిల్లా రెడ్డి సంఘ అధ్యక్షులు నరహరి జగ్గారెడ్డి అన్నారు. ఆయన ఆశయాలను కొనసాగించేందుకు పేద విద్యార్థులను ఆదుకోవాలని సూచించారు. పేద విద్యార్థుల చదువుకై ఆయన చేసిన కృషి మరవలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన రెడ్డి సంఘాల ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. పేద విద్యార్థులు ప్రయోజకులు కావాలనే ఉద్దేశంతో ఆర్బీవీఆర్ఆర్ విశేష కృషిని చేశారని ప్రధాన కార్యదర్శి బండ గోపాల్రెడ్డి అన్నారు.
ఫౌండేషన్ తరపున పేద విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందిస్తున్నామని తెలిపారు. బడుగు బలహీన వర్గాల మేలు కోసం నిరంతరం శ్రమించారని కోశాధికారి కాసర్ల మధుసూదన్ రెడ్డి అన్నారు. ఆనాడు రెడ్డిల అభ్యున్నతికై రాష్ట్ర వ్యాప్తంగా సంఘాలను ఏర్పాటు చేశారని తెలిపారు. ఆయన చూపిన బాటలో రెడ్డి కులస్తులు నడుస్తూ ఐక్యంగా ముందుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్బీవీఆర్ఆర్ karimnagar ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు నరహరి జగ్గారెడ్డి, ప్రధాన కార్యదర్శి బండ గోపాల్రెడ్డి, ఉపాధ్యక్షులు మహేశ్వర్ రెడ్డి, నాగేశ్వరరెడ్డి, కోశాధికారి కాసర్ల మధుకర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శులు దారం జగన్నాథ్ రెడ్డి, రామ్రెడ్డి, భాస్కర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు చింతల శ్రీనివాసరెడ్డి, అశోక్ రెడ్డి, Kondalreddy, Srinivasa Reddy, Enugu Chokkareddy, bar association general secretary Bethi Mahender Reddy, Aikyavedika రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంధి తిరుపతి రెడ్డి, ఉపాధ్యక్షులు రేగులపల్లి రవీందర్ రెడ్డి, ఆర్బీవీఆర్ఆర్ పరిరక్షణ సభ్యులు న్యాలకొండ ప్రసన్నారెడ్డి, ఎడబోయిన శ్రీనివాసరెడ్డి, ఈశ్వర్రెడ్డి, కంఠారెడ్డి శ్రీనివాసరెడ్డి, చెన్నాడి రాజేశ్వరరెడ్డి, రావుల కిరణ్ రెడ్డి, ఎడవల్లి శశిధర్ రెడ్డి, నోముల రాహుల్ రెడ్డి పాల్గొన్నారు.
వారి ఆశయాలు ఒక పేద విద్యార్థులు, వెనుకబడిన వాళ్ళు, వారు చదువుకోవాలని, విద్యావంతులు కావాలని, ప్రయోజకులు కావాలని వారు ఎంతో కృషి చేసినారు. వారి కృషి అభినందనీయము. వారి యొక్క ఏ ఆశయాల ప్రకారము విద్యాభివృద్ధికి పేదలకు ఏ విధంగా చేసిర్రో అదేవిధంగా ఆర్బీఆర్ karimnagar వారు కూడా అదేవిధంగా విజ్ఞాన పరిషత్తు ఏర్పాటు చేసి ఆర్బీఆర్ సంఘాన్ని కొనసాగిస్తున్నాం. వారికి నిజమైన నివాళి అంటే వారి యొక్క కోరికలను నెరవేర్చడము వారి నిజమైన నివాళి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై రెడ్డి.
ఆర్బీఆర్ రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి అంటే ఆయన మారుమూల ప్రాంతాల పేద విద్యార్థులకు అప్పుడు ఆ రోజులల్లో హాస్టల్ నిలయించి అందరికీ అందుబాటులో ఉండాలని ఆ రోజు నుంచి వెళ్ళి ఈ రోజు వరకు ఆయన ఆశయాలతోటి మెదులుకుంటూ ప్రతి జిల్లాకు ఒక ఆర్బీఆర్ సంఘం ఏర్పరిచి అందరికీ రెడ్డి బాంధవులందరికీ ఏదైతే పూర్వ విద్యార్థులు ఉన్నారో వారికి ఆయన చేసిన సేవలు మనం ఒక పైసా మందం చేస్తే చాలు. అందరము ఆయనను స్మరించుకుంటూ మరి ఈ ముందుకు నడపాలని మీ అందరి రెడ్డి బాంధవులందరికీ కోరుకుంటున్నాను.